హాయ్ అండి అందరికీ, good morning. Welcome back to my channel lovegani all in one journey. అందరూ ఏం చేస్తున్నారు? ఇది ఫ్రైడే మార్నింగ్ లాగ్ అండి. నేను లేచిన దగ్గర నుంచి నేను పూజ, వంట పని వచ్చే వరకు మొత్తం ఏం చేసుకుంటాను, ఎలా చేసుకుంటాను అనేది ఈరోజు ఈ వీడియోలో మీతో నేనైతే షేర్ చేసుకుంటాను. మ్యాక్సిమం అంతా కూడా ముందు రోజు నైటే నేను నీట్గా అయితే పెట్టుకుంటానండి. కొన్ని కొన్ని సందర్భాల్లో అంటే ఎక్కడికన్నా బయటికి వెళ్ళి లేట్గా రావడం వల్ల కానివ్వండి, లేకపోతే ఎవరన్నా వచ్చి వెళ్ళడం కానివ్వండి, ఆ సిచ్యువేషన్స్లో ఇంకా నైట్ నా వల్ల కాదు అనుకున్నప్పుడు మాత్రమైతేనే ఇంట్లోవి ఎక్కడవక్కడ లేకుండా చిందరవందరంగా పడిపోయి ఉంటాయి అన్నమాట. ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, నేను నాకు ఎక్కడవక్కడ లేకపోతే చాలా చిరాకు వచ్చేస్తుంది, కోపంగా ఉంటుంది అని చెప్పాను కదా. అందుకనే కొన్ని సిచ్యువేషన్స్లో తప్ప మ్యాక్సిమం నాకు మార్నింగే ఎక్కువ సర్దుకునే పని అయితే ఉండదన్నమాట. నైటే క్లీన్ చేసేసి పెట్టుకుంటే మార్నింగ్ లేవగానే మనసు కొంచెం ప్రశాంతంగా, స్లోగా, పీస్ఫుల్గా మార్నింగ్ అనేది నాకు స్టార్ట్ అయిన ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. లేదా ఎక్కడొక్కడ చూసానా ఇంకా మార్నింగ్ నుంచి ఆ డే మొత్తం అంతే చిరాకుగా సాగిపోతుంది నాకైతే మాత్రం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక 10 నిమిషాలు పని అని అనుకోకుండా నైటే గిన్నెలు తోమేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ తోమని వాళ్ళు ఉంటారు కొంతమంది, సెంటిమెంటు అలా ఉంటా ఉంటారు కదా. అందుకనేసి పోనీ కడగకపోయినా, క్లీన్ చేయకపోయినా కూడా వాటి వరకు కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా పెట్టేసుకొని షింక్లో కడిగే వాటి వరకు ఉంచేసుకున్నా కూడా వంటిల్లు చూడడానికి నీట్గా ఉంటుంది. ఎందుకంటే కడిగేయడమే బెటర్. ఎందుకంటే చిన్ని చిన్ని ఇన్సెక్ట్స్ కానివ్వండి, కాక్రోచెస్ కానివ్వండి వస్తూ ఉంటాయి కదా. మళ్ళీ అవన్నీ కూడా అన్నిటికీ స్ప్రెడ్ అయిపోయి ఇంట్లో కూడా తిరుగుతూ వచ్చేస్తాయి అన్నమాట. కడిగేసుకోవడమే బెటర్ అనమాట మనకి వీలు పడిన సమయాల్లో తప్ప. అందుకని ఒకసారి ట్రై చేసి చూడండి. నైటే ఎక్కడొక్కడ సర్దేసుకుని పడుకుంటే మీకు మార్నింగ్ అనేది చాలా ఫ్రెష్గా ప్రశాంతంగా సాగుతుందన్నమాట. ఆ రోజు మొత్తం కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక్కడ మార్నింగ్ నేను ముగ్గు పెట్టేశాను. డైలీ లేవగానే ఫస్ట్ చేసే పని అదే అనమాట. ముందు ఎప్పుడైనా సరే ఎవరైనా బ్యాక్ డోర్ తీయాలంట ఇంటికి, ఫ్రంట్ డోర్ ఓపెన్ చేయకూడదంట. ముందు బ్యాక్ డోర్ తీసిన తర్వాత ఫ్రంట్ డోర్ అనేది ఓపెన్ చేయాలంట. అది ఎంతవరకు నిజం అనేది నాకు కూడా తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. అలా నేను వంటింటి దగ్గరికి వెళ్ళి వంటింటి లైట్ వేసి ఒకసారి అటు చూశాను. అటు చూస్తాను, ఎందుకంటే మాకు బ్యాక్ డోర్ అనేది లేదు కాబట్టి వంటిల్లే బ్యాక్ అవుతుంది. ఇంకా వెళ్ళి లైట్ వేసి ఆ వంటింటి డోరు నైట్ కొంచెం దగ్గరకు లాగేసి పడుకుంటాం అనమాట. మార్నింగ్ వెళ్ళి అది డోర్ తీసి లైట్ వేసి చూసి ఇంకా ఫ్రంట్ డోర్కి వచ్చేసి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి అక్కడైతే నేను నీళ్ళు చిమ్మి మాప్ పెట్టేసి ముగ్గు అయితే వేసేస్తాను. తర్వాత అయితే బట్టలు ఉన్నాయండి కొంచెము, అవి మా తడిపెట్టేసాను అనమాట. సర్ఫ్ వాటర్లో తడిపెట్టేసి కొంచెం అలా నైట్ అయితే నేను ఈ కాపర్ బాటిల్లో వాటర్ అనేది ఫిల్ చేసి పెట్టుకుంటాను అనమాట. నైట్ పిల్లలకి ఎవరికైనా అవసరమైనా తాగుతారు అని చెప్పనేసి. నైట్ ఎవరు తాగకపోతే మార్నింగ్ నేనే లేచి ఆ వాటర్ అనేది తాగేసి నా డే అనేది ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేసేస్తాను అనమాట. కానీ కాపర్ బాటిల్లో కానీ కాపర్ లోటాల్లో చెంబులు ఉంటాయన్నమాట. వాటిల్లో వాటర్ అనేది నైట్ మొత్తం ఉంచి మార్నింగ్ తాగితే మనకి గట్ హెల్త్కి చాలా మంచిది. అలాగే డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుందని చెప్పని అయితే నేను విన్నాను. లేదంటే నేను అసలు నార్మల్గా వేడి నీళ్ళు పెట్టుకొని తాగే అలవాటు ఉందన్నమాట నాకైతే. కానీ ఈ వాటర్ వేస్ట్గా పోవడం ఎందుకు, కాపర్ బాటిల్లో వాటర్ కదా అనేసి నేను ఇంకా అవి తాగుతాను అనమాట. అవి పెట్టడం మర్చిపోయిన రోజు కానివ్వండి, ఇంకా వేరే ఎప్పుడైనా సరే ఇంకా నార్మల్గా హాట్ వాటర్ అనేవి తాగేస్తూ ఉంటాను అనమాట, గోరువెచ్చని నీళ్ళు. నాకు అలా ఎర్లీ మార్నింగ్ లేవగానే వాష్రూమ్కి వెళ్ళి రావడం, వెంటనే వాటర్ తాగడం చాలా అలవాటండి. ఆ రెండు పనులు చేయకపోతే నాకు ఏదోలా అనిపిస్తుంది, కడుపులో అనీజీ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట నాకు. అలా కనుక వాటర్ తాగేస్తే నాకు చాలా ఇంకా టిఫిన్ చేసే వరకు కూడా నా పొట్ట నన్ను ఇబ్బంది పెట్టదనమాట, అలా అనిపిస్తుంది. అలా వాటర్ అయితే తాగేసి ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఈ ఫ్లవర్ వాజ్ మాత్రం ఎప్పుడు లూజ్ అయిపోతూ ఉంటుంది. మా పిల్లలు అటు వెళ్తా ఇటు వెళ్తా పడినా కానీ సరిగా సరి చేసి పెట్టరు అనమాట. అలా నిలబెట్టేసేటప్పటికి అవి స్టాండ్ కొంచెం సైడ్ అయిపోయి బెండ్ అయిపోతుంది. అది ఎప్పుడు నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటుందన్నమాట. అదైతే క్లియర్ చేసి అక్కడ పెట్టేస్తాను. నాకు చాలా ఇష్టం అండి అలాంటివి. ఇంకా నేను ఇల్లు చేసిన తర్వాత బట్టలు కూడా ఉతికేసి గిన్నెలు కొంచెం ఉంటే అవి తోమేశాను. అది అయితే క్లిప్ తీయలేదు ఎందుకులే అనేసి. ఈరోజు ఫ్రైడే కదా, నేను 21 శుక్రవారాలు కనకధార స్తోత్ర పారాయణ పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈరోజు ఈ శుక్రవారం వచ్చేసి 15వ వారం అయిందనమాట. అందుకనే నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి ఫోటోకి అటుపక్కన ఇటుపక్కన ఏనుగు బొమ్మలు పెట్టుకుంటాను. అలాగే ఇప్పుడు చూపించాను కదా మీకు లోటస్ కలువ పువ్వు, అందులో అమ్మవారి ఫోటో విగ్రహం అయితే పెడతాను అనమాట. అంటే కలువ పువ్వులో కూర్చుంటారు కదా అమ్మవారు, అలా పెడతాను అనమాట. అలా పెట్టి నేను పూజ అయితే చేసుకుంటాను అనమాట. ఈరోజు 15వ వారం అనమాట. 15 వారాలు కాబట్టి నెలకి చాలా వరకు కంటిన్యూగానే వస్తాయి. ఒకటి 2-3 నెలలు మాత్రం 1 వీక్ మిస్ అయింది. మనకు ఉండే ప్రాబ్లం మనకు తెలిసిందే కదా, దానివలన అనమాట. నేను ఎక్కువగా గురువారం చేసుకుంటూ ఉంటాను. శుక్రవారం శనివారం నార్మల్ దీపారాధన చేస్తాను. అలాంటిది ఇప్పుడు ఈ వారాలు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఫ్రైడే కూడా ఒక స్పెషల్ డే లాగా స్టార్ట్ చేశాను అనమాట. ఇంతకుముందు అయితే నేను గురువారం బాబా అంటే నాకు ఇష్టమని తెలుసు కదా మీ అందరికీ. గురువారము శనివారము నాన్ వెజ్ తినేదాన్ని కాదు. ఇప్పుడు శుక్రవారం కూడా స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా గురు శుక్రు శని 3 రోజులు కూడా నేను నాన్ వెజ్ అనేది తినను. మా ఇంట్లో వాళ్ళు అయితే తింటారండి, వాళ్ళకి తీసుకొచ్చినా కూడా వండుతాను. నా గురించి వాళ్ళని ఎందుకు పాపం రిస్ట్రిక్షన్స్ పెట్టడం అనేసి, వాళ్ళ పిల్లలు కదా చిన్నపిల్లలు, వాళ్ళ గురించి అప్పుడే ఎందుకని చెప్పి నా వరకు నేనైతే అనుకున్నాను అనమాట. ఇక్కడ కొన్ని తెలియని విషయాలు తెలుసో లేదో తెలియదో కొన్ని విషయాలు అయితే నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట.
అదేంటంటే మనం దీపారాధన చేయకముందు పూలు మనం దేవునికి పెడితే అలంకరణ అవుతుందంట. దీపారాధన చేసిన తర్వాత పెడితే అదొక సేవ అవుతుందన్నమాట భగవంతునికి. అందుకనేసి దీపారాధన చేసిన తర్వాత పూలు పెడితే అది కూడా మనకి షోడశోపచార సేవలో ఒక సేవ అవుతుందన్నమాట. ఇక్కడ నేనైతే ఒక పువ్వు ముందు నేను పెట్టుకుంటాను. నేను పెట్టుకున్న తర్వాత చేతులు అయితే కడుక్కుంటాను. మనం పూజ చేసేటప్పుడు తలని ముట్టుకుంటే చేతులు కడుక్కోవాలంటండి. ఎందుకంటే మనం చేసిన పాపాలు అన్నీ కూడా మన తలలో వెంట్రుకల రూపంలో ఉంటాయంట. అందుకని అవి మనము పట్టుకున్నప్పుడల్లా హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ పూజలోకి రావాలని చెప్పి నేనైతే పువ్వు పెట్టుకుని హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాను. ఇంకొక పువ్వు దేవుళ్ళకి పెట్టినప్పుడు అమ్మవారి పాదాల దగ్గర అయితే పెట్టుకుంటాను. ఆ పువ్వుని నేను పూజ అంతా అయిన తర్వాత ఆ పువ్వు తీసుకుని తలలో పెట్టుకుని అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న అక్షింతలు అనేవి నేను తల మీద వేసుకుంటాను అనమాట. మొత్తం టోటల్గా 2 పువ్వులు. పూజ చేయకముందు బొట్టుతో పాటు ఒక పువ్వు పెట్టుకుంటాను. పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి పాదాల దగ్గర ఒక ఎక్స్ట్రా పువ్వు పెడతానని చెప్పాను కదా, అది పెట్టుకుంటాను అనమాట. అలాగే ఇంకా వచ్చేసి మీ అందరికీ తెలిసిందే, అగరబత్తులతో దీపారాధన అనేది చేయాలన్నమాట. ఇంకా ఒకటి ఏమిటంటే, నేను పూజ చేసుకునేటప్పుడు ఇంతకుముందు పాటలు అలా పెట్టుకుని ఏ దేవుడి పూజ రోజైతే ఆ దేవుడి పాటలు పెట్టుకుని పూజ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే అలా కాదనమాట. నేనే కొన్ని స్తోత్రాలు అనేవి నేర్చేసుకున్నాను. అందరికీ తెలిసిందే కదా, శుక్లాంబరధరం విష్ణు అది చదువుకుంటాను. సరస్వతి నమస్తుభ్యం, గురు బ్రహ్మ గురు విష్ణు చదువుకుంటాను. అలాగే ఆపదామ పత్తారం దాతారం సర్వసంపద, శ్రీరామ రామ రామే తీరమే రామే రామే మనోరమే, వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ, తర్వాత శాంతాకారం బుధగశయనం పద్మనాభం సురేశం, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే, ఇవన్నీ చదువుకుంటూ నేను పూజ అయితే చేస్తానన్నమాట. దీపారాధన చేసుకుంటాను. దీపారాధనకి సంబంధించిన స్తోత్రం ఉంటుంది కదా, దీపం జ్యోతి పరబ్రహ్మం, ఆ స్తోత్రం కూడా చదువుతుంటాను. మీరు ఆరా చేసినట్లయితే నా నోరు కదులుతానే ఉంది ఇంతకుముందు. అలా చదువుకుంటా నేనైతే పూజ అనేది చేసుకుంటాను అనమాట. అవి 1-2 సార్లు మీరు కూడా ఫోను లేదా ఇలా రాసుకొని ప్రయత్నిస్తే నోటెడ్ అయిపోతాయండి. ఖాళీగా ఒట్టి నోటితో పూజ చేయడం కన్నా అలా చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయిపోతుంది అనమాట దేవుడికి కూడా. అలా అక్షంతలు అనేవి రెండు రెండే నేను సమర్పిస్తూ ఉంటాను. మనం పూజలో అక్షంతలు కూడా ఎక్కువ వాడకూడదంటండి. అదే రకంగా డబ్బు కూడా ఖర్చు అయిపోతుంది అనే విషయం అయితే విన్నాను. కేవలం రెండు రెండు అక్షంతలు మాత్రమే వాడాలంట, ఎక్కువ వాడకుండా. ఆ అమ్మవారికి అయితే సర్వమంగళ మాంగళ్యే స్తోత్రం పాడినప్పుడు నేను కొంచెం పసుపు కొంచెం కుంకుమ అనేది వేస్తాను. అమ్మవారి పాదాల దగ్గర 2 అక్షంతలు వేస్తాను. అలాగే మిగిలిన పువ్వులు కూడా పెట్టేశాను. చెప్పాను కదా, దీపారాధన చేసిన తర్వాత పువ్వులు పెడితే మనము దేవుడికి చేసే సేవల్లో ధూపదీప నైవేద్యంతో పాటు పుష్పం కూడా ఒక సేవ అవుతుంది. పూజకు ముందైతే ఓన్లీ అలంకరణ మాత్రమే అవుతుందన్నమాట. నేను ఇది కూడా ఫోన్లో విన్న తర్వాత తెలుసుకొని మార్చుకున్నాను అలవాటు. ముందు క్లీన్ చేసుకొని దేవుడి మండపం మొత్తం దీపారాధన చేసిన తర్వాతే పూలు అనేది నేను సమర్పిస్తాను అనమాట, గంధము అవి. ఇక వచ్చేటప్పటికి నేను 21 శుక్రవారాలు చెప్పాను కదా, అందులో కలువ పువ్వు అయితే ఇలా గీసుకుంటాను.
अङ्गं हरेः पुलकभूषणमाश्रयन्ति।
నేను ఒక స్లేట్ అనేది పెట్టేసుకున్నాను అనమాట. 21 కలువ పువ్వులు గీసుకొని ఇలా చేస్తాను అనమాట. కలువ పువ్వులు మనకు గీయడం రానప్పుడు నేను ఫోన్లోనే చూశాను.
तुङ्गा।
జస్ట్ అలాగా మనము ముగ్గు బియ్యపిండి, సారీ ముగ్గు కాదు, బియ్యపిండి అనేది కుప్పలాగా అలా రాసిలాగా పోసుకొని అగ్గిపుల్లతో ఆ షేప్ లాగా గీస్తే తామర పూలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. అవితే నేనేం చేస్తానంటే ఒక వారము పసుపు 3 సార్లు చదువుతాను. ఒక్కొక్క శుక్రవారము ఒకసారి పసుపుతో చదువుతాను, ఒకసారి కుంకుమతో, ఒకసారి అక్షంతలతో. రెండో వారం వచ్చేటప్పటికి ఒకసారి చిట్టు గాజుతో, ఒకసారి లక్ష్మీ అదే రూపీస్ కాయిన్స్తో, ఇంకొకసారి వచ్చేటప్పటికి వెండి పువ్వు ఉంది నా దగ్గర, వెండి పూలు ఉన్నాయి, వాటితో చదువుతాను అనమాట. అలా అయితే ఈ వారము 15వ వారం కంప్లీట్ అయిపోయింది పూజ అనేది. తర్వాత నేను టిఫిన్ అయితే వేసేసాను మా పిల్లలకి దోశలండి ఈరోజు. ఇంతకీ మీలో ఎవరన్నా ఇలా చట్నీ తిన్నారా మీరు ఎప్పుడైనా? పెరుగులో మీగడ కలుపుకోవడం అనేది అంటే మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే నేను ఇది చూసానమాట. మా డాడీ తింటారు ఇలాగే. ఎలాగంటే మనం పెరుగు మీగడ ఉంటుంది కదా, ఆ మీగడలో పట్టిన పచ్చడి, టమాటా పచ్చడి కానీ పండు మిరపకాయ పచ్చడి కానీ ఆ మీగడలో కలుపుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. అట్లకైతే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. అదిగో మీగట్లో ఈ నేనైతే టమాటా పచ్చడి కలిపాను అనమాట. చాలా ఇష్టం, మా పిల్లలు కూడా ఇష్టపడతారనమాట. పల్లీ చట్నీ ఉంది కానీ కొంచెమే ఉంది, ఒకళ్ళకే వస్తుందనేసి ఇంకా ఏం చేస్తాంలే అన్న ఉద్దేశంతో ఇలా అయితే కలిపేసాను. అది కొంచెమే ఉంది. మా పిల్లలు ఈ చట్నీ చూసారంటే ఇంకా పల్లీ చట్నీ వదిలేస్తారు, లేదంటే దానికోసం యుద్ధం చేసుకుంటారు. ఇప్పుడు ఈ చట్నీ వచ్చింది కదా టమాటా పెరుగు చట్నీ, ఇంకా దీనికోసం కొట్టుకుంటారు అనమాట. వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి టిఫిన్ వేసి వాళ్ళతో పాటు నేను కూడా టిఫిన్ వేసుకున్నాను. మేము టిఫిన్ చేసేలోపు స్టవ్ ఎందుకు ఖాళీగా ఉండాలని చెప్పనేసి రైస్ అయితే పెట్టేశాను. అలాగే ఒక సైడ్ పాలు అయితే పెట్టేశాను అనమాట. మేము టిఫిన్ చేసి వచ్చేసేటప్పటికి పాలు అవుతాయి, రైస్ సగం అవుతుంది. తర్వాత కర్రీ విషయం ఆలోచిద్దామని చెప్పనేసి నేనైతే మా పిల్లల దగ్గరికి టిఫిన్ నేను కూడా తెచ్చేసుకుంటున్నాను అనమాట.
నాని లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయకు పంది.
ఇక్కడ వీళ్ళిద్దరు కూర్చొని తింటున్నారు, వాళ్ళతో పాటు కూర్చొని నేను కూడా టిఫిన్ తినేసాను. నేను లేకపోతే వాళ్ళు తినరనమాట. కొట్టుకోవడమో లేదంటే కింద పడేయడమో కిందంతా మెస్సీగా చేసేయడం లాగా చేస్తుంటారు. ఇది మా బాబు నా కోసం వేసాడు, ఇప్పుడు నేను తినాలన్నమాట. ఇదండి ఈ రోజు వ్లాగ్. నచ్చితే ప్లీజ్ అబ్బా లైక్ చేసి కమెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.